నమస్తే and welcome to R M T V. This is Rajamouli. ఏ దేశానికైనా ముందుగా ప్రిఫరెన్స్ ఇచ్చేది వారి దేశ ప్రజలకు. సో ఇది ప్రపంచంలో జరుగుతున్న ఒక ఒక వ్యవస్థ. ఇక్కడ అందులోపల అగ్రరాజ్యం అగ్రరాజ్యం తమ తమ పౌరుల కోసం వాళ్ళ ప్రెసిడెంట్ తీసుకునే చర్యలు ప్రజలకు మేలు చేయాలని ఉంటుంది కదా. సో ఈవెన్ మన భారతదేశం కూడా. ఇక్కడ అమెరికా గురించి మనం మాట్లాడుకోవాలి. కొత్తగా ఎన్నికైన, అంటే రెండోసారి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ చాలా డ్రాస్టిక్, అంటే ఒక సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అందులోపల భా అమెరికాకి సంబంధించిన ప్రజలకి కష్టాలు కలగకుండా, వాళ్ళ జీవన విధానం లోపల ఏ లోటుపాట్లు లేకుండా సాగేందుకు బయట దేశాల నుంచి వచ్చిన ప్రజల నుంచి రక్షించుకోవడానికి కోసం ఆయన ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. అది అమెరికాలో అక్రమంగా ఉంటూ నేరాలకు పాల్పడుతున్న, అక్రమంగా చొరబాటు చేసిన ఇతర దేశస్తులని ఆయన వాళ్ళ దేశాలకు పంపిస్తున్నాడు. సో వాళ్ళకు టైం ఇచ్చిండు, ఆ లోపల వాళ్ళు వెళ్ళిపోలేదు. ఈ లోపల వీళ్ళే సొంతంగా వాళ్ళని గుర్తించి వాళ్ళ దేశాలకి అందులోపల ఎస్పెషల్గా యుద్ధ విమానాలలో పంపిస్తున్నాడు. మొన్నటికి మనం మనం మాట్లాడుకున్నట్టు అటు కొలంబియా ఉంది, అటు మెక్సికో ఉంది, అటు గ్వాటెమాలా ఉంది, అటు కొన్ని దేశాలకు వాళ్ళు పంపించారు. నెక్స్ట్ టార్గెట్ ఇప్పుడు మన భారతదేశం ఉంది. మన భారతదేశం నుంచి కొంతమంది అక్కడికి వెళ్ళిండ్రు. వాళ్ళని ఎవరైతే వాళ్ళు నేరాలకు పాల్పడి అక్రమంగా ఉంటున్నారో వాళ్ళని మళ్ళీ తిరిగి మన దేశానికి పంపిస్తున్నాడు. లేటెస్ట్గా నిన్న ఒక యుద్ధ విమానం అమెరికాలో బయలుదేరి భారతదేశానికి వచ్చేసింది. ఇక్కడ వాళ్ళని వదిలిపెట్టి ఈ వీడియో మాట్లాడే వరకు వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. భారతదేశం నుంచి కొంతమంది అమెరికా వెళ్తున్నారు. వాళ్ళు ఎవరెవరు వెళ్తున్నారంటే నైపుణ్యం ఉన్న ఉద్యోగాల కోసం అమెరికా భారతీయులను తీసుకుంటుంది, అదొకటి. రెండవది తర్వాత రెండవది ఎవరంటే ఈ టూరిస్ట్ వీసాలలో వెళ్ళేవాళ్ళు. అంటే టూరిస్ట్ వీసాలలో వెళ్ళి అక్కడ కొన్ని కొంతకాలం ఉండి మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళు. ఇవి వీళ్ళు రెండు రకాలు. ఇంకా మూడో రకం ఉన్నారు. మూడో రకం ఎవరు వెళ్తున్నారంటే ఇది భయంకరమైన వాస్తవము. అమెరికాను ఒక అగ్రరాజ్యానికి, అమెరికాలో అమెరికా అంటేనే ఒక ఆపర్చునిటీస్కి ఒక ఒక నిలయం అని చెప్పేసి భారతీయులు బాగా నమ్ముతున్నారు. ప్రపంచ దేశాలు చాలామంది నమ్ముతున్నారు. ఎలాగైనా అమెరికా వెళ్ళాలి, అక్కడ ఏదో ఒక జాబ్ చేసుకోవాలి, అక్కడ సెటిల్ అయిపోవాలి కలలుగా అని కలలుగా వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో భారతీయులు బాగా, ఇందులో ఎస్పెషల్గా పంజాబీలు నెంబర్ వన్ వస్తారు. అంతకంటే ముందు గుజరాతీలు ఉన్నారు, దాని తర్వాత పంజాబీలు, దాని తర్వాత ఇక ఇప్పుడు హర్యానా వాళ్ళు ఉన్నారు, తర్వాత రాజస్థాన్ వాళ్ళు ఉన్నారు. ఈ నార్త్ కంట్రీస్ ఎక్కువ ఉన్నది. అన్ని తర్వాత సౌత్ కంట్రీస్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఎట్లా వెళ్తారు? వీళ్ళు సాఫ్ట్వేర్ అంటే ప్రావీణ్యత ప్రావీణ్యత కలిగిన ఉద్యోగాలు చేయలేని వాళ్ళు. రెండు రెండవది ఎఫ్ బి వన్ బి టూ అంటే టూరిస్ట్ వీసా రాని వాళ్ళు, ఈ మూడో కోవకు చెంది ఏం చేస్తారంటే వీళ్ళు ఎలాగైనా పోవాలని బలమైన కోరికతోని దేనికైనా తెగించి బ్రోకర్లను ఆశ్రయించి అమెరికాలో అక్రమంగా చొరబడాలని ప్లాన్ చేస్తారు. సో వీటికి కొంతమంది బ్రోకర్లు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే పది లక్షల నుంచి, భయంకరమైన నిజం, పది లక్షల నుంచి యాభై లక్షల వరకు ఛార్జ్ చేస్తున్నారు. అయితే వీళ్ళకు డైరెక్ట్ రాదు కాబట్టి వీళ్ళని అక్రమంగా చొరబాటు చేయాలి. బా అమెరికాలో అక్రమంగా అమెరికాలో చొరబడడానికి ఈ బార్డర్ లైన్లోనూ రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో కెనడా నుంచి, రెండవది మెక్సికో నుంచి. సో కెనడా నుంచి తక్కువ మంది వెళ్తారు, మెక్సికో నుంచి ఈజీగా వెళ్ళిపోతారు. ఎందుకంటే మెక్సికోలో చాలామంది బ్రోకర్స్ ఉంటారు. అక్కడ మెక్సికో బార్డర్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి కొంతమంది నదిలో ఈదుకుంటూ వెళ్తారు, కొంతమంది బార్డర్ క్రాస్ చేసి దూకిపోయి వెళ్తారు. సో ఈ రకరకాలు ఉంటాయి అన్నట్టు. అయితే ఇక్కడ భారతదేశం భారతదేశం వాళ్ళకి తెలివిలో తెలివి ఉంది, అక్రమమైన బుద్ధిలో అక్రమమైన బుద్ధి కూడా ఉంది. సో ఎస్పెషల్గా నాకు అంటే మొన్నటికి నేను అమెరికాలో ఉండి చూసి విన్నది, వాస్తవాన్ని గ్రహించింది ఏంటంటే, హర్యానా నుంచి ఒక గ్యాంగు, పంజాబ్ నుంచి ఒక గ్యాంగు, తర్వాత ఇట్లా ఇంకా యూపీ, బీహార్ నుంచి కొంతమంది యువకులు, తర్వాత మధ్య వయస్కుల వాళ్ళు కూడా ఈ పది పది ఇరవై లక్షలు ముప్పై లక్షలు అట్లా చెల్లించి ఇక్కడి నుంచి భారతదేశం నుంచి యూరోప్ వెళ్ళి ఆ యూరోప్ ఫ్లైట్లు ఎక్కి మెక్సికో వైపు వెళ్ళిపోతారు. మెక్సికోలో వాళ్ళని ఒక రెండు మూడు రోజులు వాళ్ళకు తర్ఫీదు ఇస్తారు, వాళ్ళకు ఒక ట్రైనింగ్ లాంటిది ఇస్తారు. ఇచ్చి ఏం చేస్తారంటే బార్డర్ దాటిస్తారు. ఇగో ఈ రకంగా బార్డర్ దాటేటప్పుడు పాపం నీళ్ళకి వెళ్ళి పోవాలి, తర్వాత ముళ్ళ కంపలు ఉంటాయి, తర్వాత ఎడారి లా అంటే కొంచెం ఎండ ఉంటాయి, ఎండ చలి ఉంటే చలి, వీటన్నిటికీ తట్టుకొని వాళ్ళు ఎన్నో అష్ట కష్టాలు పడి డబ్బులు ఇచ్చినాక కూడా బార్డర్ దాటేస్తారు. కొంతమంది అయితే సొరంగం కూడా తవ్వి ఆ సొరంగంలోకి అక్కడ వెళ్తారు. సో వీళ్ళ ఉద్దేశం కూడా అదే. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎట్లాగో పోలీసులు పట్టుకుపోతారు. అంటే ట్రంప్ కంటే ముందున్న బైడెను వీళ్ళందరికీ ఎక్కువగా అక్రమ వలసదారులకి ఆయన డోర్లు తెరిచిపెట్టిండు. అప్పుడు ఏం చేసిందంటే అక్కడికి అట్లా అక్రమంగా అక్కడ చొరబడిన వాళ్ళని పోలీసులు తీసుకుపోయి ఒక డిటెన్షన్ సెంటర్లో పెట్టి, అంటే ఒక జైల్లో లాంటి ఓపెన్ జైల్లో పెట్టి, ఆ జైల్లో నుంచి వాళ్ళని తీసుకుపోయి జడ్జి ముందర పెడితే ఆ జడ్జి అడుగుతాడు వీళ్ళకు, వీళ్ళు ఏంటంటే ఇక చెప్తారన్నట్టు, మేము మాకేం లేదు ఈ ప్రపంచంలో ఇక్కడనే ఉంటామని అంటే వాళ్ళకు ఒక సర్టిఫికేట్ లాంటిది ఇచ్చేసి అమెరికాలో మీరు బతుకుపోండి అని చెప్పేసి వాళ్ళకు బయటకు పంపించేస్తారు. అట్లా వాళ్ళు వెళ్ళిన వాళ్ళు గ్యాస్ స్టేషన్లల్లో, పెట్రోల్ బంకులల్లో, తర్వాత కూలి పని చేసుకున్నాడు, ఇట్లా రకరకాల ఉద్యోగాలు చేసేసుకుని అక్కడ సెటిల్ అయిపోతున్నారు. అయితే పోయిన వాళ్ళు పోయినట్టు ఉండకుండా మన వాళ్ళు కూడా అక్కడ ఈ అక్రమాలకు పాల్పడుతున్నారు ఎస్పెషల్గా. ఇంకా వాళ్ళకు ఒక ఒక విధమైన అహంకారం పెరిగిపోతుంది. వాళ్ళకు లాంగ్వేజ్ రాక చదువు రానోడు ఉంటాడు, అలా ఒక చదువుకున్నోడు ఉంటాడు, అందరూ ఉంటారు. వాళ్ళకు ఒక విధమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరుగుతుంది. మేము అమెరికాలో ఉంటున్నాం మాకేంది అంటారు. వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పెళ్ళిళ్ళు చేసుకుంటారు కొంతమంది అక్రమంగా పెళ్ళిళ్ళు చేసేసుకుని వాళ్ళకు గ్రీన్ కార్డ్ లాంటిది తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అట్లా వాళ్ళకి ఇక అమెరికా ఆపర్చునిటీస్ దేశం అని అనుకున్నాం కదా మనం, విచ్చలవిడిగా ఉంటుంది అక్కడ. ఎందుకంటే మద్యం తాగొచ్చు, డ్రగ్స్ తీసుకోవచ్చు, వీళ్ళు ఇక వీళ్ళ ఇష్టం. చిన్నతనంలో అంటే కొంతమంది యంగ్లో ఉన్నప్పుడు వాళ్ళకు డబ్బులు ఎక్కువ వస్తాయి. ఏ గంట పని చేస్తే పది డాలర్లు వచ్చాయి, అట్లనే పది గంటలు పదిహేను గంటలు పనిచేస్తారు. వాళ్ళకి పుష్కరమైన డబ్బు ఉంటుంది. డబ్బు చే చేతి నుండి డబ్బు ఉన్నప్పుడు వాళ్ళకి ఇక వ్యసనాలు అయితే ఆ వ్యసనాలతో వీళ్ళు కొంతమంది, అంటే నేను అందరూ అనడం లేదు, అంటే కొంతమంది ఈ అన్యాయాలకు, అక్రమాలకు, దోపిడీలకు పాల్పడుతున్నారు. అటు జూదాలు ఎక్కువ ఉంటే మనం జూదం ఆడతాం. సో ఇట్లాంటి వాళ్ళు నేరాలు చేసిన వాళ్ళు అమెరికా ప్రజలు ఎట్లా భరిస్తారు? సో వాళ్ళకు కూడా థ్రెట్ అనిపిస్తుంది. అందులోపల చాలామంది వాళ్ళ ప్రెసిడెంట్స్లకి వాళ్ళు విన వినతి పత్రాలు సమర్పించుకున్నట్టు ఉంటుంది, వాళ్ళ దగ్గర డేటా కూడా ఉంటుంది. సో ఈ రకంగా బైడెన్ ప్రోత్సహించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత ట్రంప్ వచ్చిన ట్రంప్ వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఉక్కుపాదం మోపుతున్నాడు. సో ఈ ఈ ప్రహసనంలో వాళ్ళందరినీ ఎవరెవరైతే ఇట్లాంటి పనులు చేసినారో వాళ్ళందరినీ ఇతర దేశస్తులే కాకుండా భారతీయులను కూడా వాళ్ళు అరెస్ట్ చేసి షాపులలో పనిచేసే వాళ్ళని, మాళ్ళలో పనిచేసే వాళ్ళని, అక్రమాలు చేసే వాళ్ళని, జైళ్ళల్లో ఉన్న వాళ్ళని వీళ్ళందరినీ కూడగట్టుకొచ్చేసి జనరల్గా ఏం చేస్తారంటే ఒకరిద్దరైతే ఆ రోజు వచ్చే ఇండియాకి వచ్చే ఫ్లైట్ని అందులో ఎక్కించేసి పంపించేస్తారు. కానీ ఇప్పుడు ఒక దాదాపుగా రెండు వందల యాభై మంది మూడు వందల మంది వాళ్ళ చేతిలో ఉన్నారు కాబట్టి వాళ్ళను స్పెషల్గా అంటే స్పెషల్గా మిలిటరీ ఫ్లైట్లో పంపించేసేసారు. సో దీని మీద భారతదేశం తీసుకోవాల్సిన చర్యలు కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు అక్కడ నిజంగా నేరానికి పాల్పడ్డారు అన్నది ఇక్కడ భారతదేశం మీద ఆధారపడి ఉంటుంది. ఆ జయశంకర్ కూడా అదే చెప్పిండు, డెఫినెట్గా మేము తెచ్చుకుంటాం మా ప్రజలు మేము అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడు, నిజాయితీగా ఒప్పుకున్నాడు. సో ఇట్లాంటి అంటే మనం ఇంటర్నేషనల్ దౌత్యానికి సంబంధించిన విషయాలు కూడా భారతదేశం చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఆ రకంగా మనం అటు ట్రంప్ని ఏమనలేము, ఎందుకంటే వాళ్ళ దేశ ప్రజల కోసం ఆయన డిసిషన్ తీసుకుంటాడు, మన దేశ ప్రజల కోసం మనం కూడా తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఇప్పుడు మనం ఏమన్నా అన్నాం అనుకోండి, అరే ఇప్పుడు నీ చూడు నీ బంగ్లాదేశ్ వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అక్రమంగా నీ అంటున్న వాళ్ళను పంపిస్తలేవా అంటాడు. అందుకోసమే ఇది దౌత్యపరమైన విషయం కాబట్టి ట్రంప్ చేసింది సమంజసమే అని చెప్పేసి నేను అనుకుంటున్నా. భారతదేశం కూడా చేయాల్సింది చాలా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో పెట్టండి. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.